ఉదారవాదులు, మేధావులు, లేదంటే సమాజ సామాజిక కార్యకర్తలు వీళ్ళందరూ ఇప్పుడు ఒక స్టేట్మెంట్స్ బిగిన్ అయ్యింది. పీస్ కోరుకుందాం, ప్రశాంతత కోరుకుందాం, యుద్ధం ఎవరికీ మంచిది కాదు, యుద్ధంతో అందరికీ అశాంతే, కష్టాలు ఎదురవుతాయి, నష్టాలు ఎదురవుతాయి, సమాజం అన్యాయం అయిపోతుంది, కాబట్టి యుద్ధం వద్దు. ఇది ఒక తరహా స్టేట్మెంట్. బాగుంది. ఈ శాంతిగా చర్చల ద్వారా డైలాగులతోనే సమస్య పరిష్కారం అవుతుంది. బాగానే ఉంది. ఒకసారి ఆలోచిద్దాం. అంటే వాళ్ళందరికీ చెప్పేంత మేధావిని నేను కాదు, జస్ట్ ఒకసారి ఆలోచిద్దాం. ఎవరితో చర్చిద్దాం మనం వెళ్ళి? కాశ్మీర్ మాదే అంటున్నటువంటి పాకిస్తాన్తో కాశ్మీర్ మీరే తీసుకోండి అని చర్చిద్దామా? కాశ్మీర్ అప్పుడు వదిలేసుకుని మన దేశపు నెత్తినున్నటువంటి భద్రత అది, దానిపైన కూర్చుని వాడు బాంబు విసిరితే కింద ఉన్నటువంటి మనకి భద్రతపరమైనటువంటి సమస్య. పోనీ అదేమన్నా మనం ఆక్రమించుకున్నామా కాశ్మీర్ని? పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉంది కానీ భారత్ ఆక్రమిత కాశ్మీర్ లేదు కదా. వాడెవడో దిగ్విజయ్ సింగ్ అనే వెధవ చెప్పినటువంటి తరహాలో లేదు కదా. కాశ్మీర్ అనేటువంటి ఆ కాశ్మీర్ రాజు హరిసింగ్ ఎవరికి జాయిన్ చేశాడు? భారతదేశానికే కదా అది ఇచ్చింది. ఆ ఇస్తున్నటువంటి సందర్భంలోనే కదా పాకిస్తాన్ ఎంటర్ అయ్యి గిరిజనులను అడ్డం పెట్టి కొంత భూభాగాన్ని ఆక్రమించుకుంది. ఆ తర్వాత లోపలికి చొరబడినటువంటిది అప్పుడే కదా. అంతే, పాకిస్తాన్ ఆక్రమించిందా కాశ్మీర్ మనం ఆక్రమించామా? మనం ఆక్రమిస్తే మనం శాంతి వచనాలతో వెనక్కి వచ్చేద్దాం. ఇది number one point. Number two, డెబ్బై ఒకటి యుద్ధం పెద్ద ఎత్తున రెండు వర్గాలకు సంబంధించినటువంటి ఘర్షణ, ఒకే మతంలో ఉన్నటువంటి రెండు వర్గాల ఘర్షణ అయింది అక్కడ. ఆ ఘర్షణలో భాగంగా పెద్ద ఎత్తున హింసను తట్టుకోలేక భారతదేశానికి వలస వచ్చేస్తుంటేనే కదా వాళ్ళందరికీ బంగ్లాదేశ్ ఏర్పాటుకి భారతదేశం సహకరించింది. మరి దానికే కదా ఈ రోజున పాకిస్తాన్ ఇవాళ వరకు మన మీద కడుపు మంటతో రగిలిపోయేది. ఇప్పుడు ఏమని చెప్దాం? డెబ్బై ఒకటి యుద్ధం పొరపాటు చేసామండి, బంగ్లాదేశ్ నుంచి మిమ్మల్ని విడదీసాం, మీరు బంగ్లాదేశ్ కలిసిపోండి, కావాలంటే మేమందరం కలిసి వచ్చి వాళ్ళతో యుద్ధం చేసేసి బంగ్లాదేశ్ని మీతో కలుపుతామని అడుగుదామా? తద్వారా శాంతిని మేము పొరపాటు చేసామని చెప్పి చేతులెత్తి నమస్కారం పెడదామా? లేదు. ఉగ్ర కాశ్మీర్ మాదే అంటున్నటువంటి ఇప్పుడు ఈ హురియత్ దగ్గర నుంచి జైషే మహమ్మద్ దగ్గర నుంచి వీళ్ళందరి సంస్థలకు సంబంధించి వాళ్ళని ఏమని చెప్దాం? రండి చర్చించుకుందాం, మీకేం కావాలో అడుగుతాం. ఏం కావాలంటారు వాళ్ళు? ది బియ్యం కావాలంటున్నారా, పప్పులు కావాలంటున్నారా, ఉప్పులు కావాలనుకుంటున్నారా, డబ్బులు కావాలనుకుంటున్నారా? కాశ్మీర్ కావాలంటున్నారు, ఇచ్చేద్దామా? ఇచ్చేసేసి ఏం చేద్దాం? పోనీ కాశ్మీర్ స్వతంత్రంగా పరిపాలించకుండా ఒక దేశంగా ఏమైనా తయారు చేసేసి ఇచ్చేద్దామా వాళ్ళకి?
ఇచ్చేసేస్తే సరిపోతుందా? పరిష్కారం అయిపోతుందా? ఓకే, నెక్స్ట్ ఇంకొకటి, అక్కడున్నోళ్ళ జీవన గతులు బాగు చేయాలి, వీళ్ళందరూ సలహాలు ఇచ్చేటువంటిది. డెబ్బై ఐదేళ్ల నుంచి మేధావులుగానే ఉన్నారు కదా, ఈ మేధావుల మాటలే కదా అక్కడ ప్రభుత్వాలు విన్నది, కాంగ్రెస్ నెక్స్ట్ వచ్చినటువంటి పార్టీలో విన్నటువంటిది. మరి ఈ డెబ్బై ఐదేళ్ల నుంచి కూడా ప్రధానమైనటువంటి అంశం ఏంటి? కాశ్మీర్కి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎందుకు వచ్చింది? దాంట్లో అక్కడ ఉన్నటువంటి రెండే రెండు సెక్షన్లతో వచ్చినటువంటి సమస్య. ఒకటి అది ప్రత్యేక ప్రతిపత్తి కల్పించడం, రెండవది అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు యువతలో ఉన్నటువంటి అబ్బాయిలు పెళ్లి చేసుకుంటూ వాళ్ళ హక్కు కోల్పోవడం, ఇంకోటి భూమి హక్కు ఎవరికీ లేకపోవడం, వ్యాపారాలు పెట్టుకునే అధికారం ఎవరికీ లేకపోవడం. లోకలోడే వ్యాపారాలు చేసుకుంటే ఏమవుతుంది? వ్యాపారానికి డబ్బులు లేవు కాబట్టి ఏం చేయాలి? దేశం అంతా వెళ్ళి అక్కడ పెట్టాలి. లేదు వాళ్ళందరికీ తలా ఒక కోటి రూపాయలు ఇచ్చేసేసి వ్యాపారాలు పెట్టిస్తారా? పెట్టించారు కదా. పోనీ పెట్టించారు ఇంతకుముందు, అట్లాగే చక్కగా నడిచింది టూరిజం. నడిచిన తర్వాత ఏమైంది? మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టి మిగతా వర్గాలందరినీ తరిమికొట్టారు. వాళ్ళెవరికి శాంతి వద్దా? వెంటనే వీళ్ళు చెప్పేది ఏంటంటే మతపరమైనటువంటి అంశాల వలన దాంట్లో నుంచి ఉద్రిక్తతలు తలెత్తినాయి అనేటువంటిది. సరే, కా కాశ్మీర్ అనేటువంటి అంశంలో వాళ్ళని హింస పెడుతున్నాం కాబట్టి వాళ్ళందరూ ఉగ్రవాదులుగా మారారు అందాము. మరి అక్కడ నుండి తరిమివేయబడ్డటువంటి ఇతర వర్గాలు ఎవరు ఉగ్రవాదులుగా మారలేదే? అంటే లోపం ఎక్కడుంది? పుట్టించిన వాడిలోనా, పెంచినటువంటి వాడిలోనా? సరే, ఇదంతా వదిలేద్దాం. ఇంకా శాంతి, ఇప్పుడు మనం అర్జెంటుగా శాంతి చేద్దాం. ఏమని చేద్దాం? మొన్న పుల్వామా దాడి జరిగింది అని అక్కడ కూర్చుని ఓం సహనావవుతూ అంటూ శాంతి మంత్రం ఒక పా మధ్య మర్చిపోయి మళ్ళీ ఇక్కడ వీళ్ళకి ఆ మంత్రం చదివితే అది హిందుత్వం అవుతుంది అనుకుంటా. కాబట్టి ఆ మంత్రం అంతా పక్కన పెట్టేసేసి ఓం శాంతి ఓం శాంతి, ఓం అంటే మళ్ళీ అది కూడా మతం అవుతుంది అనుకుంటా. కాబట్టి శాంతి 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 అని చెప్పి ఆడ కూర్చుని ఆర్ఐపి అనాలన్నమాట అక్కడ. అంటే శాంతి వచ్చేస్తుందా? పాకిస్తాన్ ఉగ్రవాదులను రేపు పొద్దు నుంచి పంపించడం మానేస్తుందా? కాశ్మీర్ మాది కాదండం మానేస్తుందా? లేదా అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల్ని తీసేస్తుందా? మూసేసి వాళ్ళందరికీ ఏమన్నా కుట్లు అల్లికలు నేర్పుతుందా? లేకపోతే ఆ తుపాకులన్నీ అమ్మించడం మానేసి వాళ్ళతో టీ బడ్డీలను బజ్జీల సెంటర్లు పెట్టిస్తుందా? ఏ ఏ బేసిస్ మీద అంటే దానికి ఒక రీజనింగ్ ఉండాలి కదా. శాంతి కోరుకుందాం, అక్కడ ఏం జరగద్దు. ఎవడైనా యుద్ధం కావాలని కోరుకున్నాం మనం, మన సైనికులు చంపాలని కోరుకున్నామా? అక్కడ ఓ పక్కన ప్రత్యేకించి వాడు చేస్తుంటే ఈ శాంతి మంత్రంతోనే కదా ఇన్ని సంవత్సరాల పాటు మనం చేసుకొచ్చింది. ఏమైంది? గతంలో వెళ్ళొచ్చాం కదా, లాహోర్కి బస్సులో వెళ్తే రెండో రోజున వచ్చి కార్గిల్లో కూర్చున్నారు వాళ్ళు. అంతకుముందు ముంబై సందర్భంలో ఏం చేశారు? మనం శాంతి అంటే ఆ తర్వాత వచ్చి మనకి రైళ్లలో బాంబులు పెట్టారు, విమానాల్లో బాంబులు పెట్టారు. పెట్టినటువంటి వాడు ఆ ప్రభుత్వం కాదు కదంటే ఆ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి దేశంలో పుట్టినటువంటి ఉగ్రవాదులు ఈ దేశంలోకి వచ్చి చేస్తున్నారు. అదే అంటే ఆ ప్రభుత్వం మీద కోపంతోనే ఆ ఉగ్రవాది చేస్తున్నాడు కానీ మన ఇద్దరి మధ్యన అశాంతి రేకెత్తించడానికి అంటారా? అదే నిజమైతే ఆడు తీసుకొచ్చి పెట్టాలి కదా. ఇక్కడ భారతదేశంలో పాకిస్తాన్ని పేలుస్తానని ఎవడన్నా పై బయలుదేరాడు ఇక్కడి నుంచి? పాకిస్తాన్లో బాంబులు పెట్టడానికి ఎవరన్నా బయలుదేరామా ఇక్కడి నుంచి? అక్కడ నుంచి ఈ దేశానికి ఉగ్రవాదులు వచ్చారు కానీ ఈ దేశం నుంచి ఆ దేశానికి ఉగ్రవాదులు ఎవడు వెళ్ళలేదే. అక్కడ వాళ్ళని వాళ్ళకి ది పెరిగి పె తర్వాత ఏం చేయాలో ఎవరిని చంపాలో తెలియక వాళ్ళనే చంపుకుంటే డెబ్బై వేల మంది చచ్చారు వాళ్ళ దేశంలోనే. ఆ చచ్చినటువంటి వాళ్ళు ఆ దేశపోళ్ళు అయినా కూడా ఆడికి బుద్ధి రాలేదు. వాళ్ళకి శాంతి చెప్దాం, ఉగ్రవాదితో కూర్చోబెట్టి వీళ్ళు కూడా కూర్చుని శాంతి నేర్పచ్చు కదా వెళ్ళి. ఈ సందర్భంలో ఈ శాంతి వచనాలు మరి ఎవరి కోసమో ఎందుకోసమో ఆ మేధావులకే ఎరుక.